వికారాబాద్ జిల్లా పరిగి మండలం రాఘవాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా ఎర్పుల అంజలమ్మ జంగయ్య మమ్మల్ని సర్పంచ్ గా ఆశీర్వదించండి, అభివృద్ధి చేస్తాం. మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు సత్యనారాయణ రెడ్డి, రాఘవాపూర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాములు.
కాంగ్రెస్ పార్టీ తరఫున మరి నామినేషన్ వేయబోయిన అదేవిధంగా రామ్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున మమ్మల్ని గెలిపించగలరని మా యొక్క మనవి చేస్తున్నాం.
రాఘవపూర్ గ్రామ తరపు నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఏర్పుల అంజిలమ్మని నిలబెట్టడం జరిగింది. కాబట్టి దయచేసి గ్రామస్తులు పెద్ద ఎత్తున మెజార్టీతో ఓటు వేసి గెలిపించగలరని, దీంతో పాటు మా ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు కూడా మాకు సానుకూలంగా ఉన్నాడు. జిల్లాల రాష్ట్రం వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఈ అంజిలమ్మని నిలబెట్టడం జరిగింది. అభివృద్ధి గురించి వెళ్ళి రాష్ట్ర వార్డు మెంబర్ గ్రామ కమిటీ కాడికి వెళ్ళి రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఈ పండ్లు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ వస్తే పండ్లు అభివృద్ధి అయితే అని గ్రామ కమిటీ తరపు నుంచి గ్రామ కమిటీ అధ్యక్షునిగా నేను కోరుతున్నాను.
రాఘవపూర్ గ్రామ ప్రజలందరికీ తెలియజేయనదేమనగా, కాంగ్రెస్ పార్టీ రూలింగ్ గవర్నమెంట్ ఉన్నది కాబట్టి మన గ్రామాల అభివృద్ధి చెందాలంటే, మనకు నిధులు ఎక్కువ రావాలంటే, మన పథకాలు మనకు తొందరగా అమలు కావాలంటే కూడా గ్రామస్తులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నిక చేసిన అభ్యర్థిని అధిక మెజారిటీతో గెలిపించగలరని మనవి.